MTV News Telugu news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు మన జగిత్యాల పోలీస్ తరఫు నుంచి ఒక ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ఇక్కడ మన దేశంలో దాదాపు 1 లక్ష పైన డెత్స్ కారణం అంటే రోడ్ యాక్సిడెంట్. ఇంకా ఒక ఫ్యాక్ట్ చెప్పాలంటే, ప్రతి 1 లక్ష డెత్స్లో 11.4 deaths are happening due to road accidents. దీనికి మెయిన్ కారణం ఈ హెల్మెట్ లేకుండా టూ వీలర్స్ రైడ్ చేయడం, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ వల్ల, ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ తోని రైడ్ చేయడం, వితౌట్ సీట్ బెల్ట్ రైడ్ చేయడం and without following traffic rule ride చేయడంతో ఈ యాక్సిడెంట్స్ అవుతుంది. సో మన పోలీస్ తరఫు నుంచి ఒకటే మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటి అంటే, ప్రజలు అందరూ వాళ్ళ భద్రత కోసం, వాళ్ళ కుటుంబాన్ని భద్రత కోసం ఈ ట్రాఫిక్ రూల్ ఫాలో చేయాలి. ఈరోజు మన ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం, ఇదే ప్రోగ్రామ్కి భాగంగా మనం ఈ హెల్మెట్ డిస్ట్రిబ్యూట్ కూడా చేసాం. ఇక్కడ డిగ్రీ కాలేజ్ యూత్ అండ్ ఇక్కడ మన జగిత్యాల ప్రజలు అందరు ఏకత్రిత అయ్యారు. సో అందరికీ ధన్యవాదాలు చెప్తాను. కొన్ని హెల్మెట్ మనం డిస్ట్రిబ్యూట్ చేసాం. ఇంకా ఒక ర్యాలీ కూడా ఉంది, బైక్ ర్యాలీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం. Thank you all media మిత్రులు అండ్ జగిత్యాల ప్రజలు అందరికీ ధన్యవాదాలు.
MTV News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.